అందరికీ నమస్తే అండి. మా సినిమా ఫస్ట్ రోజే 300 కోట్లు కలెక్ట్ చేసింది. మా సినిమా బ్లాక్ బస్టరు 2 రోజుల్లో 500 కోట్లు కలెక్ట్ చేసింది. మా సినిమా సంక్రాంతి విన్నరు ఒక్క రోజులోనే 120 కోట్లు కలెక్ట్ చేసింది. ఇవన్నీ ఇంకా కుదరదు. ఎందుకంటే ఒకప్పుడు సినిమా హిట్టా ఫట్టా అనేది నిర్ధారించాలంటే ఆ సినిమా ఆడే రోజులు 50 రోజులు ఎన్ని కేంద్రాల్లో, 100 రోజులు ఎన్ని కేంద్రాల్లో అనేది చూసేవాళ్ళు. 200 రోజులు ఆడిందా, 250 రోజులు ఆడిందా అనేది చూసేవాళ్ళు. ఒకప్పుడు సింహాద్రి, ఇంద్ర, ఒక్కడు, ఈవెన్ బాలకృష్ణ గారి లక్ష్మీనరసింహ, ఒక రికార్డు ఇప్పటికీ కూడా 50 రోజులు అత్యధిక సెంటర్లో ఆడింది. చిరంజీవి గారి ఠాగూర్, అలాగే జూనియర్ ఎన్టీఆర్ సింహాద్రి, అలాగే ఇంద్ర, సమరసింహారెడ్డి, ఆ సినిమాలన్నీ కూడా ఒక రికార్డు. అలాగే లాంగ్ రన్, కొన్ని సినిమాలు లాంగ్ రన్ ఎక్కువ కాలం ఆడాయి. నువ్వే కావాలి మోర్ దెన్ 200 డేస్ చాలా థియేటర్లో ఆడింది. అలాగే బాలకృష్ణ గారు కొన్ని సినిమాలు కూడా చాలా రోజులు ఆడాయి. సో ఒకప్పుడు అది. కానీ గత 10 సంవత్సరాలుగా సినిమా హిట్టా ఫ్లాపా అనేది నిర్ధారించేది వచ్చిన కలెక్షన్లు. ఇదిగో మా సినిమాకు ఫస్ట్ రోజు 100 కోట్లు వచ్చింది, మా సినిమాకు ఫస్ట్ రోజు 200 కోట్లు వచ్చింది. కేవలం బిజినెస్సే, బిజినెస్ ట్రాన్సాక్షన్స్ బేస్ చేసుకొని సినిమా హిట్టా ఫట్టా చెప్పేస్తున్నారు గత 10 ఏళ్ళుగా. ఆ సంస్కృతి పెరిగిపోయి ప్రతి ఒక్క సినిమాకి అంతే. ప్రతి ఒక్క సినిమా వాడు కూడా, అట్టర్ ఫ్లాప్ అయిన సినిమా వాడు కూడా మా సినిమాకు 100 కోట్లు వచ్చింది, block buster collections, block buster బొమ్మ అని చెప్పి రిలీజ్ చేస్తున్నారు. ఏముంది, ప్రొడ్యూసర్లదే సినిమా, ప్రొడ్యూసర్లే పోస్టర్లు రిలీజ్ చేస్తారు. ఆ సినిమా లాభం అయితే ప్రొడ్యూసర్లకే పేరు ప్రఖ్యాతులు. కాబట్టి ప్రొడ్యూసర్లు వాళ్ళ బ్యానర్ నుంచి ఇష్టం వచ్చినట్టు పోస్టర్లు తయారు చేసి వదిలేస్తున్నారు. దాన్ని మార్కెటింగ్ చేయడానికి మౌత్ టాక్తో సంబంధం లేకుండా పోస్టర్లు రిలీజ్ చేస్తున్నారు. సో ఇదే ఐటీకి మండింది. అసలు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి అదే షాక్, ఆశ్చర్యం అనిపిస్తుంది. సినిమా చూస్తే ఇలా ఉంది, దానికి పెట్టిన డబ్బులేంటి, వాళ్ళకి వచ్చిన కలెక్షన్స్ ఏంటి, అన్నన్ని కలెక్షన్స్ చూపిస్తున్నారు, మరి తీరా చూస్తే లాభాలు మాత్రం తక్కువ చూపిస్తున్నారు. మరి ఎందుకు? సినిమా చూస్తే సాధారణంగా ఏ రంగంలో అయినా సరే నిపుణులు ఉంటారు కదా. సో సినిమా చూస్తే వాళ్ళు ఎంత బడ్జెట్ పెట్టారనేది అర్థమవుద్ది కదా. సాధారణంగా మౌత్ టాకో లేదంటే ఇండస్ట్రీ ఇంటర్నల్ టాక్ ప్రకారం ఏ సినిమాకి ఎంత బడ్జెట్ అవుద్ది అనేది తెలిసిపోద్ది. ఏ హీరో ఎంత రెమ్యునరేషన్ తీసుకుంటున్నాడు, ఏ డైరెక్టర్ ఎంత తీసుకుంటున్నాడు అనేది తెలిసిపోద్ది. సో ఒక సినిమాకి పెట్టిన సగటు బడ్జెట్ ఏంటనేది అందరికీ బయట కాస్త ప్రావీణ్యం ఉంటే తెలుస్తుంది. సో ఆ బడ్జెట్కి వాళ్ళకు వచ్చిన కలెక్షన్స్కి మధ్యలో ఉండే గ్యాపే లాభాలు, ప్రాఫిట్. సో మరి ఆ లాభాలు, ఆ ప్రాఫిట్స్ ఎంతమంది షేర్ చేసుకుంటున్నారు? ఆ సినిమాని అమ్మారా లేదా నేరుగా వాళ్ళే రిలీజ్ చేస్తున్నారా? అమ్మితే ఎక్కడెక్కడ అమ్మారు, ఎంతకు అమ్మారు?
సో ఫైనాన్స్ ఏమైనా తీసుకున్నారా, ఎంతెంత వడ్డీకి తీసుకున్నారు, వాళ్ళకు వడ్డీ ఏ విధంగా కడుతున్నారు, వాళ్ళ పార్ట్నర్లు ఎవరు, ఇవన్నీ కూడా ఉండాలి, లెక్కలు ఉండాలి. సినిమా అన్నాక, సినిమా బ్యానర్ అన్నాక, ప్రొడ్యూసర్ అన్నాక ఈ లెక్కలన్నీ మెయింటైన్ చేయాలి. ఇవి మెయింటైన్ చేయకపోతే IT వాళ్ళు ఎనీ టైం వస్తారు. సో ఇప్పుడు తెలుగు సినీ రంగానికి IT భయం పట్టుకుంది ఖచ్చితంగా. దేశవ్యాప్తంగా 1000 కోట్లకు పైగా కలెక్ట్ చేసి టాప్ మోస్ట్ కలెక్షన్స్ ఉన్న 5 సినిమాల్లో 4 సినిమాలు తెలుగు సినిమాలే. కల్కి కానీ, బాహుబలి కానీ, బాహుబలి 2 కానీ, త్రిబుల్ ఆర్ కానీ, పుష్ప 2 కానీ, ఇవన్నీ కూడా టాప్లో ఉన్నాయి. దేశం మొత్తం మీద హైయెస్ట్ కలెక్షన్స్. వీటితో పాటు దంగల్ ఒకటి ఉంది, కేజీఎఫ్ ఒకటి ఉంది. ఆ రెండు తప్ప మిగిలిన అన్ని తెలుగు సినిమాలే ఎక్కువ ఉన్నాయి. టాప్ 10లో కూడా తెలుగు సినిమాలే 6 ఉన్నాయి. సో మరి తెలుగు సినిమా కమర్షియల్గా సక్సెస్ అవుతోంది, డబ్బుల పరంగా బీభత్సంగా నెక్స్ట్ లెవెల్కి, నెక్స్ట్ రేంజ్కి వెళ్ళిపోతున్నారు. మరి దానికి తగ్గట్టు IT returns కడుతున్నారా లేదా, ఇన్కమ్ ట్యాక్స్కి చూపిస్తున్నారా లేదా లెక్కలు అంటే అది జరగడం లేదు. అందుకే దేశం మొత్తం మీద ఈ తెలుగు సినీ రంగం మీదే IT focus ఎక్కువగా ఉంది. ఒకప్పుడు అంటే బాలీవుడ్ కింగ్, ఇండియన్ సినిమాకి బాలీవుడ్ కింగ్, మంచి స్టోరీలు, మంచి కథలు, మంచి మంచి కాన్సెప్ట్లతో సినిమాలు తీసేదేమో తమిళం అండ్ మలయాళ సినీ రంగాలు. హయ్యెస్ట్ బడ్జెట్, హయ్యెస్ట్ కమర్షియల్ యాంగిల్స్తో సినిమాలు తీసేదేమో బాలీవుడ్. కానీ ఇప్పుడు బాలీవుడ్ను మించి tollywood నుంచి హయ్యెస్ట్ డబ్బులు ఎక్కువ పెట్టి మంచి కమర్షియల్ సినిమాలు తీస్తున్నారు. సో అందుకు కానీ దానికి తగ్గట్టు లావాదేవీలు చూపించడం లేదు. అందుకే IT రంగం వాళ్ళకి, IT రంగానికి, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి తెలుగు సినీ రంగం మీద అనుమానాలు మొదలయ్యాయి. సో తెలుగు సినీ రంగం అనేసరికి ఇప్పుడు పెద్ద ప్రొడ్యూసర్లు అంటే దిల్ రాజు గారు, Mythri movie makers and Sithara entertainments Nagavamsi, వీళ్ళే. ప్రతి 10 సినిమాల్లో ఒక 6 లేదా 7 సినిమాలు ఈ 3 బ్యానర్స్ నుంచే ఉంటాయి. డైరెక్ట్గా వీళ్ళ పేర్లు ఉంటాయి లేదా వీళ్ళ సన్నిహితుల పేర్లు ఉంటాయి, అంతే తప్ప వేరే వాళ్ళ పేర్లు ఉండవు. సో సంవత్సరానికి ఒక 2000 కోట్లు టర్నోవర్ జరిగితే అందులో 1500 కోట్లు ఈ బ్యానర్స్ నుంచే వస్తుంది. సో మరి దానికి తగ్గట్టు IT ఉందా లేదా అనేది IT పెద్దలకు, ఆదాయ పన్ను శాఖ వాళ్ళకి అనుమానాలు వచ్చాయి. ఈ 3 రోజుల నుంచి కూడా కొంత పరిశీలించారు, కొన్ని రికార్డులు స్వాధీనం చేసుకున్నారు, బ్యాంక్ లాకర్లు ఓపెన్ చేయించారు, కొన్ని అనుమానాస్పదమైన లావాదేవీలు గమనించారు. మేబీ ఇవన్నీ కేంద్రానికి నివేదిస్తారా, పెద్దలకు నివేదిస్తారా, లేదా ఇంటర్నల్గా వదిలేస్తారా, హెచ్చరించి వదిలేస్తారా, కోర్టుల్లో కేసు వేస్తారా, కేసులు కడతారా, ఇవన్నీ తర్వాత విషయం తర్వాత. కానీ ఒకటి మాత్రం నిజం, తెలుగు సినీ రంగానికి ఒక రకంగా భయపెట్టారు. మేము ఉన్నాం, మీరు జాగ్రత్తగా ఉండండి అనే ఒక సందేశాన్ని, సంకేతాన్ని పంపించారు అనడంలో మాత్రం ఎటువంటి సందేహము లేదు. Thank you.